ఓటీటీలో హర్రర్ సినిమాలు చూడడం అంటే చాలామందికి ఇష్టం. భాష ఏదైనా సరే హర్రర్ మూవీ వస్తే చాలు, కింద సబ్ టైటిల్స్ వేసుకొని మరీ సినిమా చూసేస్తుంటారు. మరి మీకు కూడా హర్రర్ సినిమాలు ఇష్టమైతే ఈ 5 బెస్ట్ మలయాళం హర్రర్ సినిమాలు చూసేయండి. ఫస్ట్ మూవీ బ్రహ్మయుగం. ఈ బ్రహ్మయుగం 2024లో రాహుల్ సదాశివన్ దర్శకత్వంలో మలయాళ సినిమా మెగాస్టార్ మమ్ముట్టి నటించిన చిత్రం. మలబార్ అడవిలో తిరుగుతూ కొడుమాన్ పోటీ ఇంటికి చేరుకునే వ్యక్తి అయిన కొడుమాన్ పోటీ మమ్ముట్టి ఎదుర్కొనే రహస్యాలు, సమస్యలే ఈ సినిమా కథ. ఈ సినిమా మమ్ముట్టి నెగిటివ్ రోల్లో నటించారు. సెకండ్ మూవీ ఎజ్రా. 2017లో జేకే దర్శకత్వం వహించిన సూపర్ నేచురల్ హర్రర్ థ్రిల్లర్ చిత్రం. ఈ చిత్రంలో పృథ్వీరాజ్, టోవినో థామస్, ప్రియా ఆనంద్ తదితరులు నటిస్తున్నారు. పురాతన వస్తువులతో పాటు యూదుల శాసనాలు ఉన్న ఒక విచిత్రమైన పెట్టె ఒక యూదు ఇంటి నుండి దొంగలించబడింది. లోపల ఉన్న అతీంద్రియ శక్తి చిత్రం యొక్క కథాంశాన్ని నడిపిస్తుంది. Third movie Neelavesham. Amazon Prime video. ఇది అమెజాన్ ప్రైమ్లో దొరుకుతుంది ఈ మూవీ. నీలవేశం ఆషిక్ బాబు దర్శకత్వం వహించిన 2023 మలయాళ హర్రర్ థ్రిల్లర్ చిత్రం. ఈ చిత్రంలో ప్రముఖ నటుడు టొవినో థామస్, రీమా కల్లింగల్, రోషన్ మాథ్యూ తదితరులు నటిస్తున్నారు. ఈ సినిమా 1964లో వచ్చిన సూపర్ హిట్ సినిమా భార్గవి శబ్దానికి సీక్వెల్. ఈ సినిమా కథ భార్గవి స్టేషన్ అనే భవనం చుట్టూ, అందులో జరిగే అతీంద్రియ సంఘటనల చుట్టూ తిరుగుతుంది. ఫోర్త్ మూవీ నయన్. ఇది కూడా అమెజాన్ ప్రైమ్ వీడియోలో లభ్యంగా ఉంది. నయాన్ జేమ్స్ మహమ్మద్ దర్శకత్వం వహించిన 2019 సైన్స్ ఫిక్షన్ హర్రర్ చిత్రం. ఈ చిత్రంలో పృథ్వీరాజ్, ప్రకాష్ రాజ్, మమతా మోహన్ దాస్, వమికా కవి, అలోక్ కష్ట తదితరులు నటించారు. ఈ భయానక చిత్రం వాల్ నక్షత్రం యొక్క కథ ఆధారంగా రూపొందించబడింది. ఇది 9 రోజుల్లో భూమికి దగ్గరగా ఉంటుంది. దాని కారణంగా సంభవించే రహస్యమైన పారానార్మల్ సంఘటనలు. ఫిఫ్త్ మూవీ భూతకాలం. ఇది కూడా అమెజాన్ ప్రైమ్ వీడియోలో అది అందుబాటులో ఉంది. భూతకాలం రాహుల్ సదాశివన్ దర్శకత్వంలో 2022లో విడుదలైన అతీంద్రియ భయానక చిత్రం. ఈ చిత్రంలో సేన్ నిగమ్, రేవతి ప్రధాన పాత్రలు పోషించారు. సినిమా విను, ఆశ, తల్లి, కొడుకు ఇంట్లో తెలియని మరో వ్యక్తి చుట్టూ తిరుగుతుంది. సిక్స్త్ మూవీ ఫీనిక్స్. ఇది కూడా అమెజాన్ ప్రైమ్లో లభ్యంగా ఉంది. ఫీనిక్స్ విష్ణు భరతన్ దర్శకత్వంలో 2023లో విడుదలైన హర్రర్ రొమాంటిక్ చిత్రం. అజు వర్గీస్, అనూప్ మీనన్ తదితరులు నటించారు. ఫీనిక్స్ అనేది ఒక కుటుంబం తన భార్య, ముగ్గురు పిల్లలతో బీచ్ సమీపంలోని ఇంటికి మారడం, ఆ ఇంట్లో జరిగే భయాందోళనల గురించి ఈ సినిమాలో మనం చూడొచ్చు.
సెవెంత్ మూవీ రోమంచం. ఇది డిస్నీ ప్లస్ హాట్స్టార్లో అందుబాటులో ఉంది. 2023 కామెడీ హర్రర్. సౌబిన్ షాహిర్, సజిన్ గోపు, అర్జున్ అశోకన్ మరికొందరు దర్శకత్వం వహించారు. రోమంచం అనేది అద్దె ఇంట్లో నివసించే చాటర్ బాక్స్ స్నేహితుల బోర్డ్ గేమ్. ఇది గేమ్గా ప్రారంభమవుతుంది. వాస్తవానికి దెయ్యాన్ని ఇంటికి తీసుకువస్తుంది. ఆ తర్వాత ఆ ఇంట్లో ఉండే స్నేహితులంతా అనేక రకమైన కష్టాల్లో కూరుకుపోతారు. ఈ నా వీడియోలు నచ్చినట్టయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.